ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తన 89:28 చదువుకుందాం. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండచేసేదను, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. పాత క్రొత్త నిబంధనలో మనకు కృప గురించి దేవుడు అనేక మార్లు తెలియచేస్తారు. పాత నిబంధనలో వాస్తవానికి కృప అనేది ఇంకా సంపూర్ణముగా బహిర్గతము కాబడలేదు. అది క్రీస్తు ద్వారా నూతన నిబంధనలో వెల్లడైంది. ఎందుకంటే పాత నిబంధన ఎప్పుడు కూడా పంటికి పన్ను, కంటికి అదే కన్ను అన్నట్లుగా తెలియచేస్తూ ఉంటుంది. ఎవరైనా నీకు ఒకటి చేస్తే ఇన్ రిటర్న్ మళ్ళా వాళ్ళకి ఇచ్చేసేయ్ అని మనకి కనపడుతుంది. అయితే నూతన నిబంధనలో ఎవరైనా సరే నిన్ను ఒక మాట అంటే వారికి ఎదురు చెప్పవద్దు, లేదు ఎవరైనా ఒక చెంప మీద నిన్ను కొట్టిన యెడల రెండవ చెంప కూడా నువ్వు చూపించు అని దానికి నూతనమైన బోధ మన ప్రభు తెలియచేస్తూ వస్తారు. మరి ఈ కృప గురించి ఆలోచన చేస్తే మరి పాత నిబంధనలు ఎక్కడ కనపడుతుంది అని అంటే అప్పుడే మనకు పరిచయం చేయబడింది. కానీ దేవుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తన కృపను మనకు తెలియచేస్తూ వస్తూ ఉన్నారు. కృప ఎప్పుడు కూడా క్షమించమని కోరుతూ ఉంటుంది. సత్యము ఎప్పుడు కూడా శిక్షించమని తెలియచేస్తుంది. ఎందుకంటే అబద్ధం చెప్పారా, తప్పు చేశారా, దానికి తగిన శిక్ష మీరు అనుభవించాలి. అయితే కృప అంటుంది కదా, అయితే పర్వాలేదులే క్షమించేసి సహించుకో అనే మాటలు తెలియజేస్తుంది. అది కీర్తనాకారుడు మరొక చోట అంటారు కదా, కృపా సత్యములు రెండూ కూడా ముద్దు పెట్టుకున్నాయి. అసలు ఆ రెండు కలవడము అనేది కుదరదండి, కృపా సత్యము అనేది. ఎందుకంటే ఇప్పుడే చెప్పినట్లుగా ఒకటేమో శిక్షించమంటుంది, ఒకటేమో క్షమించమంటుంది. మరి ఈ రెండు కలిసి ఎలా ప్రయాణం చేస్తాయి? అదే మనం తెలుసుకోవాలి. పాపము చేసిన మనకు శిక్ష అనేది తప్పనిసరి. కానీ ప్రభుని యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినట్లయితే కృప నిన్ను ఆవరిస్తుంది అని లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు కీర్తనాకారుడు కూడా అదే తెలియజేస్తున్నారు. నా కృప నిత్యము అతనికి తోడుగా ఉంటుంది. దేవుని యొక్క నిబంధన అంటే నిబంధన అనేది దేవుడు చేసినప్పుడు అది స్థిరముగా ఉంటుంది. నిజంగానండి, ఒక్కొక్కసారి మనం మాట ఇచ్చి తప్పిపోతాం. కానీ మన దేవుడు నిత్యము కూడా ఏ మాట అయితే, ఏ నిబంధన అయితే, ఏ వాగ్దానం అయితే మనతో చేశారో అది ఎక్కడా కూడా మధ్యలో ఆగిపోయేది కాదు. మన యోగ్యతలను బట్టి అది వెనక్కి మరలుకునేది కూడా కాదు. అందుకని మనము కూడా దేవుడు మనతో ఏ మాట అయితే చెప్పారో, ఏ వాగ్దానం అయితే చేశారో దానిలో మనము స్థిరముగా ఉండాలి. అందుకని ఈ ఉదయకాలమున మనందరి ఎడల కూడా మన దేవుడు తన కృపని మనకు నిత్యము కూడా తోడుగా ఉంచుతాను అని తెలియచేస్తూ ఉన్నారు. యెషయా 55:3 చూసినట్లయితే, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ఎందుకంటే వింటే మనం బ్రతుకుతాం, వినకపోతే చనిపోతాం. దేవుడు మనతో ఏ మాట అయితే చెప్పారో ఆ మాట మనము వినాలి, ఆ మాట ప్రకారము మనము జీవించాలి. దేవుడు మన ఎడల చూపుతూ ఉన్న ఆ శాశ్వత కృపని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదుతో దేవుడు నిబంధన చేశారు. దాని ప్రకారం దేవుడు చివరి వరకు కూడా దావీదుకి తోడుగా ఉంటూ నడిపిస్తూ వచ్చారు. మనము కూడా మన ఈ జీవితాలలో దేవుని కొరకు జీవిస్తూ మనం ముందుకు కొనసాగుదాం. దేవుని యొక్క కృప మన ఎడల ఎంతగా విస్తరింప చేయబడిందో మనము తెలుసుకుందాం. యెషయా 54:10 కూడా అంటూ ఉన్నారు కదా, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నిజమే, మన కంటికి కనపడుతూ ఉన్నవన్నీ కూడా సునామీల ద్వారా, తుఫాన్ల ద్వారా, భూకంపాల ద్వారా తొలగిపోవచ్చు. కానీ దేవుడు మనతో చేసిన సమాధాన విషయమైన నిబంధన అనేది ఎన్నటికీ కూడా అది తొలగిపోదు. ఎందుకంటే దేవుడు ఉన్నతుడు, మహిమాన్వితుడు. ఆయన ఎవరితో అయితే నిబంధన చేశారో వారు నిత్యము కూడా దేవునితో ఉండునట్లుగా ఎంతగానో తన కృపను మన ఎడల విస్తరింపచేశారు. ఈ ఉదయకాలమున కూడా మన కుటుంబాలలో ఇంకా ఎక్కడైనా అసమాధానము లేదు, ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో రీతులుగా ఒక్కొక్కసారి మనం కొట్టబడుతూ ఉంటాం. సమాధాన విషయంలో నెమ్మది ఉండదు, తొందరపాటుతనం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మన దేవుడు నిత్యము కూడా తన కృపను మనడలు విస్తరింపచేసి మనము ఆయనతో పాటు జీవించినట్లుగా మన దేవుడు మనల్ని దీవిస్తూ ఉన్నారు. అందుకని ఎక్కడ కూడా మనం కంగారు పడేవారంగా కాకుండా దేవుని చేత దీవించబడే జనాంగముగా ఉండాలి అనంటే దేవుడు మన ఎడల విస్తరింపచేసిన ఆయన కృపని మనం జ్ఞాపకం చేసుకుందాం ఈ ఉదయకాలమున. ఎందుకంటే దావీదునకు చూపిన శాశ్వత కృపను మన దేవుడు మనకు చూపిస్తాను అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి నిత్యము కూడా దేవుని యొక్క కృప మనకి తోడుగా ఉండటం మాత్రమే కాదు, దేవుడు మనతో చేసిన నిబంధన కూడా స్థిరముగా ఉంచి నడిపిస్తానని తెలియచేస్తున్న ఆ దేవునితో మనం చేసిన నిబంధన కూడా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభా, నీవు ఈ కార్యం చేస్తే నేను ఇలా ఉంటాను, నువ్వు ఆ కార్యం చేస్తే ఇదిగో నేను ఇలా పని చేస్తాను, ఇలా జీవిస్తాను నీ కొరకు అని ఎన్నో మాటలు మనము చెప్పుకున్నాం దేవునితో. కానీ అనేక మార్లు మనం మర్చిపోయాం. మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు తన నిబంధనలో ఎంత నమ్మకత్వం కలిగి ఉంటూ ఉన్నారో మనము కూడా దేవునితో చేసిన ఆ నిబంధనలో మనము నమ్మకస్తులమే కొనసాగుతూ దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలతో మనము ముందుకు కొనసాగుదాం.